జిల్లా స్థాయి ఓపెన్ టోర్నమెంటుకు విచ్చేసిన క్రీడాకారులను శ్రీ వికృతి శ్రీనివాస్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, పరిచయం చేసుకుంటున్నారు. అవనిగడ్డ రవి, స్కూల్ లెవెల్లో ఫైనలిస్ట్గా ఎన్నికయ్యారు సార్ వీళ్ళు. సందీపన్ పార్టీ, సాత్వికన్ party, Koduru. Final match school లెవెల్లో తలపడేటటువంటి క్రీడాకారులను ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ వికృతి శ్రీనివాసరావు గారు పరిచయం చేసుకుంటూ ఉన్నారు. వారి వెంట ఎస్కేఆర్ విద్యా సంస్థల గౌరవ సలహాదారు శ్రీ కోట వెంకట సుబ్బారావు గారు కూడా టోర్నమెంట్లోని ప్లేయర్స్ అందరినీ కూడా పరిచయం చేసుకోవాల్సిందిగా వికృతి శ్రీనివాస్ గారిని కోరుతున్నాం. Thank you sir. Shiva sir, say your name. అలాగే కోటరాగ విద్యా సంస్థల గౌరవ సలహాదారు కోట సుబ్బారావు గారు పరిచయం చేసుకుంటా ఉన్నారు. ప్లేయర్స్ అందరికి కూడా ఆల్ the best చెప్తూ ఉన్నారు who are participated in this tournament. All the best, Gaurav. You are the upcoming players.
Sir
sir sir ఒకసారి సార్ సార్ ఒకసారి ఇటు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మిత్రులు, శ్రేయోభిలాషులు, పెద్దలు అందరికీ నా నమస్కారం. ఎంతోమంది క్రీడాకారులు వచ్చారు ఇక్కడ. వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ టోర్నమెంట్ నిర్వహించిన కోట రాఘవయ్య గారి ఎడ్యుకేషన్ మేనేజ్మెంట్కి నా అభినందనలు. ఈ కోడూరులో ఈ షటిల్ టోర్నమెంట్లు పెట్టడం అనేది చాలా మ్, అభినందించదగ్గ విషయం. ఎందుకంటే దివిసీమ అనేది ఎడ్యుకేషన్ హబ్గా తయారైంది. అదేవిధంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో కూడా మంచి పేరు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దీనికి నాకు ఎప్పుడు సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you sir. మరి ఈరోజు జిల్లా స్థాయిలో షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం అందించినటువంటి ప్రముఖులు, ప్రముఖ పారిశ్రామికవేత్త పెద్దలు వికృతి శ్రీనివాసరావు గారికి మరియు ఇంకా వారి సహచర నాయకులందరూ కూడా స్వాగతం, స్వాగతం. చంద్ర ఇంకా కూడా స్వాగతం సార్. మరి కోడూరులో ఇలాంటి షటిల్ టోర్నమెంట్ బహుశా ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ జరిగినట్టుగా గుర్తుంది నాకు. మరి ఆ తర్వాత ఈరోజు మరి ఇంత ఘనంగా నిన్న ఈరోజు ఎన్నో వ్యయ ప్రయాసాలతో మరి మా ప్రిన్సిపల్ అనిల్ సార్ చాలా చాకచక్యంగా ఎలాంటి విభేదాలకు తావు లేకుండా చాలా పీస్ఫుల్గా మంచి వాతావరణంలో దిగ్విజయంగా నిర్వహించిన వారికి ప్రత్యేక.
First runner up in school level Korivi Shruti Satvik and Kruti Karthik, both members come. School level second prize. నాదబాబు అందిస్తున్నారు శ్రీ వికృతి శ్రీనివాసరావు గారు.
Senior second prize. వీరు కోడూరు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. శ్రీనివాసరావు గారు వారికి అందిస్తున్నారు. సెమీఫైనల్లో ఓడిపోయినటువంటి మూడో ప్లేస్ అంటే స్పాన్సర్ బై ఇమానియల్ గారు, కమత ఇమానియల్ గారు. Welcome sir. మా స్టేడియం ప్లేయర్ సార్ ఈయన. మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ అయ్యి మూడో.